బాబు నిద్ర లేకుండా రావాలి. మళ్ళీ సాయిబాబా గారు ఎక్కడున్నా ఫోటో రావాలి.
లైక్ చేయండి. లైవ్లో వచ్చినారు.
మళ్ళీ సాయిబాబా గారు.
నాలుగో కార్డు అండి, RK bulls. Hi అండి గంగాధర్ గారు. రేపండి సీనియర్స్. లైక్ చేయండి. అలాగే మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మొదటి రెండు జతలు మాత్రం క్వాలిటీ రాకపోవచ్చు, ఎందుకంటే ఇంకో దగ్గర నడుస్తుంది కదా లైవ్, అందువల్ల రాకపోవచ్చు. మూడో కాడ నుంచి మాత్రం కంపల్సరీగా వస్తుంది లైవ్ క్లారిటీగా. అవునండి, ఆఫ్టర్నూన్. ఈ ఆఫ్టర్నూన్ కూడా సాయంత్రం పందెం 4 గంటలకు స్టార్ట్ అవుతుంది సీనియర్ పందెం కూడా. లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రికమెండేషన్ అవుతుంది. 46 మంది చూస్తున్నారు. డ్రా లిస్ట్ కమ్యూనిటీ పోస్ట్లో పెట్టాను, వీడియో కూడా అప్లోడ్ చేశాను, చూడండి. Mellachervu gitthalu వచ్చారండి. ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్ ఉంటే వీడియో చూడండి, డ్రా లిస్ట్ చూడండి, లేదా కమ్యూనిటీ పోస్ట్లో డ్రా లిస్ట్ పోస్ట్ చేశాను చూడండి. వీడియో మొత్తం చూడండి, లాస్ట్లో ఉన్నారు. సగం చూసి వచ్చి అంత అడుగు తిట్టండి. వీడియో మొత్తం చూస్తే అర్థమవుతుంది అసలు ఏ బుల్స్ వచ్చాయి ఏందనేది. Hi brother.
ఫ్రెండ్స్, క్వాలిటీ లేదైతే అడగొద్దు. ఫస్ట్ కార్డు రెండో కార్డు మాత్రం ఇలానే ఉంటుంది.
కబడ్డీ కోర్టు వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం.
ఈ లోపు అక్కడ పందెం అయిపోతుంది. మూడో కార్డు నుంచి క్వాలిటీ ఉంటుంది వీడియో. అవును ఫ్రెండ్స్, మాదారం లైవ్ వస్తుంది కాబట్టి అందువల్ల క్వాలిటీ ఉండదు. లేదండి, న్యూ కేటగిరీ పందెం ఇక్కడ డైరెక్ట్ సీనియరే రేపు. ఫ్రెండ్స్, 69 మంది చూస్తున్నారు, లైక్ చేయండి. 82 మంది చూస్తున్నారు, లైక్ చేయండి. లైక్ తక్కువ ఉన్నాయి, చూసే వాళ్ళు ఎక్కువ ఉన్నారు, లైక్ చేయండి.
బాబు గ్రౌండ్ లో ఎవరు ఉండొద్దు, బయటికి వెళ్ళిపోవాలా. గ్రౌండ్ లో మొత్తం క్లియర్ అయిపోవాలి, తొందరగా బయటికి వెళ్ళిపోతారు మీరు.
లైక్ కొట్టండి. మీరు లైక్ కొట్టడం వల్ల వీడియో ఇంకొంతమంది రికమెండ్ చేస్తుందండి. చూడటానికి మీరు లైక్ చేయకపోవడం వల్ల వీడియో అక్కడనే ఆగిపోతుందండి.
దయచేసి గ్రౌండ్ లో మొత్తం బయటికి వెళ్ళిపోవాలి మీరు. 6 పళ్ళ విభాగంలో సమయం 15 నిమిషాలు. ప్రథమ బహుమతి 30,000 రూపాయలు దాత అన్నపరెడ్డి వీరారెడ్డి గారు, భార్య కృష్ణకుమారి గారు, వారి కుమారుడు విద్యాసాగర్ రెడ్డి గారు, భార్య సౌజన్యారెడ్డి గారు, కుమార్తె సాధికారెడ్డి. దయచేసి మీ కోర్టులో రావాలండి. ఈ జతలు ఇప్పుడు పూజా కార్యక్రమం నిర్వహించి మేమంటూ బహుకరించాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాము.
రేపండి సీనియర్ విభాగం
బాబు దయచేసి మాత్రం కోర్టు క్లియర్ చేయాలా, లోపల ఎవరు ఉండొద్దు, దయచేసి వెళ్ళిపోండి, బయటికి వెళ్ళి కూర్చోండి. లేవాలి మీరందరూ, లేవాలి అందరూ, ఒక్కరు కూడా లోపల ఉండాల్సి వస్తుంది. లేవాలా, బయటికి వెళ్ళిపోవాలి మీరు, వెళ్ళిపోండి.
వచ్చాయండి. నాలుగో కార్డండి.
లేండి,
అవునండి, రేపు సీనియర్ విభాగంతో ఈ ప్రదర్శన పూర్తవుతుందండి మొత్తం.
వెళ్ళిపోవాలి అందరూ. బాబాయ్ లేవాలా, మొత్తం బయట నిలబడాలి, బయట నిలబడాలి, లేదా కూర్చోండి. లేవాలి మొత్తం, పోనా బయటికి పోవాలా. రాత్రి చాలా ఇబ్బంది అయింది, వెనక్కి లోపల వెళ్ళిపోవాలి.
లైక్ చేయండి ఫ్రెండ్స్.
బాబు అటు సైడ్ కూడా వెళ్ళిపోవాలి ముందు. శ్రీనివాసరెడ్డి గారు హోటల్స్ మొత్తం బయట పంపి.
తెలియదండి, రేపు మార్నింగ్ అర్థమవుతుంది డ్రా తీసేటప్పుడు ఎన్ని జతలు వచ్చాయనేది. ప్రజెంట్ అయితే ఇంతవరకు సీనియర్స్ ఒక్క జత కూడా రాలేదండి. న్యూ కేటగిరీ లేదండి సీనియర్స్ ఎవరిని.
ఈనాటి ఈ పోటీలకు ప్రథమ బహుమతి దాత అన్నపరెడ్డి వీరారెడ్డి గారు, మాజీ పిఎస్ఎస్ చైర్మన్ దొండపాడు వారు, భార్య కృష్ణకుమారి, కుమారుడు విద్యాసాగర్ రెడ్డి, భార్య సౌజన్యారెడ్డి, కుమార్తె సాధికారెడ్డి గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాము. ఇప్పుడు పోటీకి సిద్ధంగా ఉన్నటువంటి జతకు పూజా కార్యక్రమం నిర్వహించి మేమంటూ గౌరవించగా సాదరంగా ఆహ్వానిస్తున్నాము.
బాబు దయచేసి కోర్టులో ఎవరు ఉండొద్దు, అందరూ బయట నిలబడాలా.
సార్ ఇటువైపు తిరగండి, ఇటువైపు తిరగండి సార్, ఇటువైపు రండి, ఇటువైపు రండి, ఇటువైపు సార్ రెడీ.
కూర్చుంటే స్టేజ్ మీదకి వెళ్ళండి, లేదంటే బయటికి వెళ్ళిపోండి. ఎక్కడ ఎవరు నిలబడద్దు. బాబా వెళ్ళాలను.
ఫ్రెండ్స్, ఆర్కే బుల్స్ నాలుగో జతగా వస్తున్నాయండి, చూడండి. డ్రా లిస్ట్ చూడండి. డ్రా లిస్ట్లో బాబాయ్ మీరు మొత్తం రికార్డ్ చేస్తారా? మొత్తం రికార్డేనా లేకపోతే షార్ట్లే?
మొత్తం షార్ట్.
షార్టేనా? అవును ఫ్రెండ్స్, నాలుగో కాడి దిగుతున్నాయండి.
ఓకే.